జమ్మూ కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడికి పాకిస్తాన్ భారీ మూల్యం చెల్లించుకుంటుందని విశ్రాంత ఆర్మీ మేజర్ భరత్ రెడ్డి అన్నారు. ఈ ఘటన తర్వాత భారత్ తీసుకున్న నిర్ణయాలు ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతాయని, ప్రధానంగా సింధు జలాల ఒప్పందం నిలిపివేతతో తీవ్ర ఇబ్బందులుంటాయని తెలిపారు. ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా తమకు సంబంధం లేదని ప్రకటించడం ఆశ్చర్యంగా ఉందన్నారు. ఇన్ని రోజుల పాటు శాంతి బాటలో భారత్ దాడులను సహిస్తూ వస్తుందని, ప్రస్తుత కవ్వింపు చర్యలకు ప్రతిదాడులే సరైన గుణపాఠమని తేల్చి చెప్పారు. స్థానికుల సహకారం వల్లే అక్కడ ప్రణాళికాబద్దంగా దాడి జరిగిందంటున్న విశ్రాంత ఆర్మీ మేజర్ భరత్ రెడ్డితో మా ప్రతినిధి నాగార్జున ముఖాముఖి.
జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి ఉగ్ర దాడి ఘటనపై కేంద్ర ప్రభుత్వం ఇప్పుడే సీరియస్గా ఉంది. ఇందులో భాగంగా పాకిస్తాన్పై ఐదు కీలక నిర్ణయాలు కూడా తీసుకు భారత్ తీసుకున్నటువంటి యాక్షన్ ఏ విధంగా ఉంది, భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా ఎటువంటి చర్యలు చేపట్టాలి, ఇవన్నీ విషయాల మీద మాట్లాడేందుకు మనతో పాటు retired army major Bharat Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్ సార్ ప్రస్తుతం ఈ దాడి ఘటనని ప్రస్తుతం ఏ విధంగా చూడొచ్చు?
నమస్కారం అండి.
సో ప్రభుత్వం తీసుకున్నటువంటి యాక్షన్ ఏ విధంగా ఉంది?
ఇప్పుడు దీనికి బ్యాక్గ్రౌండ్ మీరు చూడాలంటే పాకిస్తాన్కి ఇవాళ ఒక మనుగడ లేకుండా అయిపోయింది. ఇంటర్నల్గా వాళ్ళ సిచ్యువేషన్ ఎకనామిక్ పరంగా కానీ, శాంతి భద్రత పరంగా కానివ్వండి, బలూచిస్తాన్లో ఏదైతే ఉగ్రవాదం జరుగుతోందో వాళ్ళ బ్యాక్ యార్డ్లో, సింధ్లో ఏదైతే జరుగుతోందో, వజీరిస్తాన్లో ఏదైతే జరుగుతోందో, ఇవన్నిటిని తీసుకుంటే పాకిస్తాన్ ప్రజల్లో పాకిస్తాన్ ఆర్మీ పట్ల ఏదైతే అభిప్రాయం ఉండేనో, ఏదైతే ఒక రెస్పెక్ట్ ఉండేనో అది తరుగుతూ వస్తుంది. రెండోది ఏంటంటే ఫాలన్ ఎకానమీ. సో బేసికలీ ఇవాళ పాకిస్తాన్ ఒక ఫెయిల్డ్ స్టేట్ రూపంలో ఇవాల్వ్ అవుతోంది. అండ్ దీనితో ఇన్ని సంవత్సరాల నుంచి ఏదైతే ఒక పట్టు సాధించుకొని పాక్ మిలిటరీ ఏదైతే ప్రజలను అణిచి, డెమోక్రసీని అణిచి ఒక పప్పెట్ గవర్నమెంట్ పెట్టి నడిపిస్తోందో వాళ్ళ ఉనికికే ఒక ప్రమాదం వచ్చింది. ఈ తరుణంలో వాళ్ళు చూసేది ఎలాగంటే భారతదేశం వైపు ఒకవేళ అటెన్షన్ డైవర్ట్ చేస్తే అది తప్పకుండా తమ ప్రజల నుంచి అయితే తమని కాపాడుతుంది తాత్కాలికంగా. ఇది పాకిస్తాన్కి కావాల్సిన గేమ్. సో కాశ్మీర్ కూడా ఇందులో ఇన్వాల్వ్ ఉంది, కానీ కాశ్మీర్ ఒక ఇష్యూ చేయడము, దాన్ని లైమ్ లైట్ లోకి తీసుకురావడము, ఇవన్నీ ఈ స్ట్రాటజీలో ఒక భాగం. Right, this is the background. ఇప్పుడు ఇండియా ఏదైతే చర్యలు తీసుకుంటుందో పాకిస్తాన్ కి అగేన్స్ట్ గా డిప్లొమాటిక్ పరంగా రెండు మూడు చర్యలు తీసుకున్నారు. కానీ అన్నిటికంటే సిగ్నిఫికెంట్ స్టెప్ ఏదైతే ఉందో that is Sindhu జలాల ట్రీటీ ఏదైతే ఉందో దాన్ని అబ్రిగేట్ చేయడం. ఎయిటీ పర్సెంట్ వాటర్ సింధు జలాలతోనే పాకిస్తాన్ ఎకానమీ, అగ్రికల్చర్ ఎకానమీ నడుస్తుంది. ఇన్ఫాక్ట్ వాళ్ళ డ్రింకింగ్ వాటర్ కూడా సింధు జలాలతోనే వస్తుంది. And already forty percent I think famine నడుస్తుంది పాకిస్తాన్ లో ఇవాళ. అండ్ సింధు జలాల్ని ఒకవేళ అడ్డు వేసి ఆపేస్తే మాత్రం పాకిస్తాన్ కి చాలా చాలా గడ్డుకాలం వస్తుంది. ఇది పాకిస్తాన్ కూడా బాగా తెలుసు. ఇప్పటివరకు జరిగింది ఓన్లీ ట్రీటీని క్యాన్సిల్ చేయడమే. మనకు ఇవాళ ఆ నీళ్లు ఆపడానికి కానీ, ఆ నీళ్లు డైవర్ట్ చేసి మన పంజాబ్ రీజన్, హర్యానా రీజన్ కు తీసుకురావడానికి కానీ డ్యామ్స్ కానీ ఇలాంటివి లేవు ఇంకా. సో ఇది ఒక స్టేట్మెంట్, అంటే భారతదేశం ఇచ్చింది ఒక స్టాండ్. ఈ స్టాండ్ ని కూడా వాళ్ళు అర్థం చేసుకోకపోతే దానిపైన మనం నెక్స్ట్ చర్యలు తీసుకోవచ్చు. సో ఇది మూడు నాలుగు ఏళ్లు పట్టొచ్చు to really bring Pakistan down to its knees.
okay
ఏదైతే మొత్తం ప్రపంచం ఒక అగ్రిమెంట్ ని ఏదైతే రికగ్నైజ్ చేసిందో దాన్ని క్యాన్సిల్ చేయడం అనేదే చాలా పెద్ద స్టెప్.
ఓకే సార్, ముఖ్యంగా ఇప్పుడు దాడి ఘటన జరిగినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో చాలా పక్కాగా ఆడ చెప్పినటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో, బాధిత కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళు పక్కాగా చెప్తున్నారు అది మొత్తం పది పదిహేను నిమిషాల లోపలనే జరిగింది.
ఇది చాలా సిగ్నిఫికెంట్ స్టెప్.
సో ఇవంతా పక్కాగా లోకల్ సపోర్ట్ లేకుండా, అంటే ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రావచ్చు, ఏ టైంలో రావచ్చు అనేది పక్కా ప్రణాళికతో జరిగింది అనుకోవచ్చు సార్ ఇది?
Oh hundred percent. See, ఏ వైలెంట్ దాడి జరిగినా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ రెక్కీ అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే ఈ నలుగురు ఐదుగురు ముష్కరులు ఎవరైతే వచ్చారో దాంట్లో ఇద్దరు లోకల్స్ అని ఇప్పుడు తేలిపోయింది.
ఎస్
ఒకడైతే ఆ లోకల్ పక్కనే ఒక గ్రామం ఉంటుంది త్రాల్ అని, he belongs to Tral.
yes yes
And Tral ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి కూడా మేము అక్కడ ఆపరేషన్స్ చేస్తున్నప్పుడు కూడా త్రాల్ వాజ్ వెరీ ఇన్ఫేమస్. అంటే రెండు మూడు గ్రామాలు ఉంటాయి అలాగా. సో మీరు సౌత్ కాశ్మీర్కి వెళ్తే షోపియాన్ ఉంటుంది, త్రాల్, ఇలా ఈ విలేజ్ ఎట్లా అంటే they are viciously manipulated, right?
ఓహో
There a psychosis ఆ ఊర్లలో ఉంటుంది. అండ్ దాంట్లో యూత్ ఎవరైతే ఉంటారో ఆ హీరోయిజం కోసం కానీ రికగ్నిషన్ కోసం కానీ వాళ్ళు ఎక్కువ కన్వర్ట్ అవుతూ ఉంటారు మిలిటెంట్స్ గా. సో లోకల్స్ ఆల్రెడీ అక్కడ లోకల్ నాలెడ్జ్ ఉంటుంది. రెండోది ఏంటంటే అక్కడ సెక్యూరిటీ. సి ఈ సెక్యూరిటీ గురించి కూడా చాలా చర్చలు జరుగుతున్నాయి.
ఎస్ అవును.
కాశ్మీర్లో లాస్ట్ ఇయర్ నాకు తెలిసి కోటిన్నర టూరిస్టులు వెళ్ళారు. అండ్ మోటా మోటా చూస్తే నూట యాభై నుంచి రెండు వందల ప్రదేశాలు ఉంటాయి, పిక్నిక్ కేంద్రాలు వెళ్ళడానికి, చూడడానికి, సోనమార్గ్ కానివ్వండి, గుల్మర్గ్ కానివ్వండి, రైట్, what ever. ఒట్టి పహల్గాంలోనే మీకు ముప్పై నుంచి ముప్పై ఐదు లక్షల మంది టూరిస్టులు వచ్చారు. సెక్యూరిటీ ఫోర్సెస్ అనేవి ఇప్పుడు ఇండియన్ ఆర్మీని మీరు తీసుకుంటే ఇండియన్ ఆర్మీ ఉన్నది కాశ్మీర్ని ప్రొటెక్ట్ చేయడానికి కాదు, కాశ్మీర్ బార్డర్ని ప్రొటెక్ట్ చేయడానికి ఇండియన్ ఆర్మీ ఉంటుంది. అండ్ ఎప్పుడైతే సివిల్ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయిందో దాన్ని సపోర్ట్ చేయడానికి ఆర్ఆర్ బెటాలియన్లు, సిఆర్పిఎఫ్ కానివ్వండి, బిఎస్ఎఫ్ కానివ్వండి, ఇవన్నీ వచ్చాయి. కానీ ఇవి కూడా కాశ్మీర్ అంతర్భాగంలో కూడా వైటల్ ఇన్స్టలేషన్స్, కమ్యూనికేషన్ సెంటర్స్ ఇలాంటివి ప్రొటెక్ట్ చేయడానికి ఉంటాయే తప్ప లక్షలాది మంది వస్తూ ఉంటే, వందల సంఖ్యలో పర్యాటక కేంద్రాలు ఉంటే ప్రతి ప్రదేశానికి వెళ్ళి వాళ్ళకి టూరిస్ట్ ప్రతి టూరిస్ట్ కి సెక్యూరిటీ కవర్ ఇవ్వడం అనేది impossible.
ఎస్
At least security cover పరంగా ఆ ఫెయిలియర్ ఉంది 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 అని చాలా మంది అంటున్నారు. That is wrong, that expectation is wrong. That is number one. Number two is ఈ కొత్త జనరేషన్ మిలిటెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ డిజిటల్ ఫుట్ ప్రింట్స్ వదిలిపెట్టట్లేదు. అంటే ఇంతకుముందు సెల్ ఫోన్స్ యూస్ చేస్తుండే, మేము సెల్ ఫోన్స్ ట్రాక్ చేసేవాళ్ళం, రేడియో సెట్స్ యూస్ చేస్తుండే రేడియో సెట్స్ ట్రాక్ చేసేవాళ్ళం.
ఓకే
సో అలా మాకు కదలికలు తెలిసేవి.
ఓకే
ఇప్పుడు వాళ్ళు అవి యూస్ చేయట్లేదు. ఇప్పుడు నెట్ యూస్ చేసినా కానీ వారు డార్క్ నెట్ యూస్ చేస్తారు.
ఓకే
ఇలాంటి సిచ్యువేషన్లో ఇంటెలిజెన్స్ కలెక్షన్ కూడా చాలా తక్కువ. మూడోది, ఇప్పుడు ఇంతకుముందు number of militants used to be more. అంటే నేనున్నప్పుడు అయితే డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్కి కనీసం రెండు వందల మంది మిలిటెంట్స్ ఉండేవాళ్ళు. పాకిస్తాన్ నుంచి హ్యాండ్లర్ ప్రొద్దున కాల్ చేసేవాడు, radio call, A B C D E F, బాగున్నావా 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 బాగున్నావా, ఇవాళ ఏం చేశారు ఇవాళ ఏం చేశారు ఇవాళ ఏం చేశారు, ఏమైనా కావాలా ఏమైనా కావాలా, ఇలా కాల్ ఉండేది. మేము కాల్ ట్రేస్ చేసేవాళ్ళం, right? But call used to emanate బార్డర్కి అవతల వైపు నుంచి వచ్చేది. ఇప్పుడు ఇప్పుడు అలా కాలేదు. ఇప్పుడు అప్పుడు అంతమంది మిలిటెంట్ ఉంటే ఇప్పుడు మహా గొప్పగా వంద నూట యాభై మంది మిలిటెంట్లు మిగిలారు. యాక్చువల్లీ ఆ సంఖ్య మీకు చెప్తుంది పాకిస్తాన్ కాశ్మీర్ స్టెబిలైజ్ అయింది, కాశ్మీర్ పీస్ఫుల్ గా ఉందని ఇది మాత్రం చెప్తుంది మీకు ఆల్రెడీ.
ఓకే.
సో ఈ చిన్న చిన్న దళాలు ఏవైతే ఉన్నాయో నలుగురిని, లక్షల మందిలో మీరు నలుగురిని ఎలా పట్టుకుంటారు? అది కూడా ప్రత్యక్షంగా ఒక యూనిఫామ్ వేసుకొని ఉండడు, జనాలలో కలిసిపోయి ఉంటాడు, వెపన్ తీసుకొని తిరగడు, ఎలా పట్టుకుంటారు, ఎలా గుర్తుపడతారు? You can do it. Intelligence gathering కష్టం, సెక్యూరిటీ ఇవ్వడం ఇంపాసిబుల్. అండ్ ఎస్పెషల్లీ ఇలాంటి ప్రదేశాలు. ఇప్పుడు ఈ ప్రదేశం అయితే మీరు అష్ముఖాన్ తర్వాత పహల్గామ్ వస్తుంది, పహల్గామ్ తర్వాత మళ్ళీ ఇంకో ఇరవై ముప్పై కిలోమీటర్ల మీదకి వెళ్తే బైసరన్ వ్యాలీ ఉంటుంది. బైసరన్ వ్యాలీకి రోడ్డే లేదు, సగం దా సగం దూరం దాకా మీకు రోడ్డు ఉంటుంది. దాని తర్వాత గుర్రాల పైన ట్రెక్కింగ్ చేసుకుంటున్నాం, మీరు ఆ మెడోకి వెళ్ళాలి, రైట్? సో వాళ్ళు గుర్తించిన ప్రదేశం ఫర్ the attack ఎలా ఉందంటే మీకు రెస్పాన్స్ ఇద్దామంటే కూడా చేరడానికి కూడా టైం పడుతుంది.
ఓకే ఓకే అక్కడ రీచ్ అవ్వడానికి
మూడోది, ఇప్పుడు మేము మిలిటెన్సీ అని చెప్పుకొని రారు కదా, ఆర్మీ యూనిఫామ్లు వేసుకొని వస్తే ఎవరు కూడా వీళ్ళు ఆర్మీ వాళ్ళే అనుకుంటారు.
ఎస్
ఆ విధంగా ఎవరెవరైతే గొంతులు ఇప్పి ఇది గవర్నమెంట్ వైఫల్యం, సెక్యూరిటీ ఇవ్వకుండా అనేది that is, అంటే నిజంగా ఇంగ్లీష్ చెప్పాలంటే utter bullshit, right? You should not expect such things.
Sir, ముఖ్యంగా గతంలో మీరు కొన్నేళ్ళ పాటు అక్కడ పనిచేస్తున్నారు. గతంలో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు రెగ్యులర్గా బోర్డర్ను క్లోజ్ చేయడం, తర్వాత హై కమిషన్ పిలిపించడం, అక్కడి నుంచి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పడం కామన్. బట్ ఇండియాలో ఉన్నటువంటి భా పాకిస్తాన్ పౌరులందరినీ కూడా వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, వీసాల మీద వచ్చినటువంటి వాళ్ళు వారం రోజులు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పడం గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా సార్?
గతంలో ఎస్కలేషన్స్ జరిగాయి, జరగలేదని కాదు. ఎన్ని రోజుల నుంచి కూడా మనం ఒక మెచ్యూర్ దేశం అని, మనం ఒక డెమోక్రసీ అని, మనం ఒక పాసిఫిస్ట్ దేశం అని, మనకంటూ ప్రపంచంలో ఒక పేరుంది. వాళ్ళు రెస్పాన్సిబిలిటీ లేకుండా యాక్ట్ చేస్తే మాత్రం మనం మాత్రం సమన్వయం పాటించాలి, ఇలా చాలా గొంతుకలు వస్తుంటాయి.
ఎస్
ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు లాస్ట్ టైం క్రికెట్ నడుస్తుంటే కూడా పాకిస్తాన్ ఎందుకు వెళ్ళలేదు, పాకిస్తాన్ వెళ్ళాలి కదా, వాళ్ళతో కూడా ఆడాలి కదా, మనం పాకిస్తాన్ భాయ్ భాయ్ ఇవన్నీ చెప్పుకుని సర్దుకుని వచ్చేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఎస్
బంగ్లాదేశ్ కూడా అలాగే అంటారు. కానీ చూడాల్సింది ఏంటంటే అండి, ఎన్ని రోజులని మనము ఓర్చుకుంటాము, ఎన్ని రోజులని ఎన్ని సంవత్సరాలని మనము ఓపిక పడతాం. ఇప్పుడు అడిగే వాళ్ళందరూ సెక్యూరిటీ లేదు అని అడుగుతున్నారు, కానీ నేను ఒక్కరిని కూడా ఇప్పటి వరకు వినలేదు, అపోజిషన్ని వినలేదు, ఎ- ఎవరిని వినలేదు? ఒక ప్రశ్న ఎందుకు అడగట్లేదు? పాకిస్తాన్ స్పాన్సర్ చేసిన ఉగ్రవాదులు భారతదేశంలో కొల- ఎలా వచ్చారు? పాకిస్తాన్ కదా రెస్పాన్సిబుల్ దీనికి. మరి పాకిస్తాన్ రెస్పాన్సిబుల్ అని ఎందు- ఎందుకు అనట్లేదు? మోడీ ఎలా రెస్పాన్సిబుల్ అయిపోయాడు? సెంట్రల్ గవర్నమెంట్ ఎలా రెస్పాన్సిబుల్ అయిపోయింది? సెక్యూరిటీ ఫోర్సెస్ ఎలా రెస్పాన్సిబుల్ అయిపోయాయి? Pakistan is responsible.
Yes.
Let us let us identify that first firstly. రెండోదండి, రెండు వేల ఒకటిలో మన టెంపుల్ ఆఫ్ డెమోక్రసీ మనం ఏదైతే అంటాం, మన ప్రజాప్రతినిధులు ఎక్కడైతే ఉంటారో అలాంటి పార్లమెంట్ మీద ఈ ముష్కరులు దాడి చేశారు.
Yes.
మనం ఏమీ చేయలేదు. ఆ తర్వాత బాంబేలో వచ్చి ఉచకోత కోసారు, అప్పుడేం చేయలేదు.
Yes.
అక్షర్ధామ్ మీద భక్తులపై దాడి చేశారు, అప్పుడేం చేయలేదు. హైదరాబాద్లో చాట్ తింటుంటే గోకుల్లో అటాక్ చేశారు, అప్పుడేం చేయలేదు. అంటే ఎన్ని సంవత్సరాల పడి మనం ఈ సంవత్సరం సమన్వయం పాటించాలి? ఎప్పుడో ఒక గుణపాఠం ఎలా నేర్పించాలి? మీరు పాకిస్తాన్ దీనికి బలమైన కారణము అని అనుకున్నప్పుడు పాకిస్తాన్ని డిస్ట్రాయ్ చేస్తేనే, చిన్నప్పుడు ఇలానే విన్నాను, ఇప్పుడు నా తల నెరిసిపోయింది, ఇప్పుడు కూడా అదే వింటున్నాను. ఆ, రేపు నా కొడుకు ఇప్పుడు ఏ చర్య తీసుకోకపోతే నా కొడుకు కూడా తన తల నెరిసిపోయే వరకు కూడా ఇవి నడుస్తూనే ఉంటాయి. అండ్ ఎందుకు మన దేశంలో, మన భూభాగంలో, మన భారతీయులు, మన దేశవాసులు అ- అనాథలైపోయే అంత ఆ, ఆ, గతి పట్టిందా మనకి? మ- మ- మన అక్క చెల్లెళ్ళు మన భూభాగంలో అనా విధవలైపోయే దుర్గతి పట్టిందా మనకి? ఏం చేయలేము మనం. పది లక్షల ఆర్మీ ఉంది మనకి. మనకి ఇలాంటి దుస్థితి మళ్ళీ రాకుండా చూడాలంటే పాకిస్తాన్ని మాత్రం నాశనం చేయడం చాలా చాలా అవసరం. ఆ దేశాన్ని అలాగే ఉంచితే పాకిస్తాన్ కా- పాకిస్తాన్ కాదు, కశ్మీర్ కాదు, ఈ రోగం ఏదైతే ఉందో ఇది వేరే స్టేట్స్ అన్నిటికి కూడా వస్తుంది.
Okay.
And అది దూరం లేదు, కేవలం ఓ దశాబ్దం రెండు దశాబ్దంలో హైదరాబాద్కి కూడా దుర్గతి పడుతుంది.
ఏదైనా దాడి జరిగినప్పుడు మీరు అన్నట్లు ఏదో ఒక ముష్కర సంస్థ మేము చేసామని ప్రకటించేది. సో ఇప్పుడు ఐసిస్ తాముకు సంబంధం లేదనేది వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు చెప్పడం ఏ విధంగా చూడాలి సార్ దీన్ని?
నో, సో I think ఇప్పుడు ఆ- ఆ స్టేట్మెంట్ ఇచ్చింది సైఫుల్లా, I'm not sure of the name, Lashkar Taiba నుంచి ఇచ్చారు, Right?
Yes yes Lashkar yes.
And వాళ్ళు ఏమంటారు, the first time మీరు చెప్పినట్టు ఎప్పుడైనా ఒక మిలిటెంట్ ఆర్గనైజేషన్ మేము దీనికి బాధ్యులము అని సంకల్ప కూడా తప్ప అయ్యో మేము చేయలేదు అని చేతులు ఎత్తేసి ఆ, మీ- మేం చేసామని మీరు అనుకోవడం తప్పు, దీంతో మీరు పాకిస్తాన్ని బాధపడతారు ఆ, అని- అని చెప్పడం this is first time. Lashkar Taiba దీంట్లో ఇన్వాల్వ్ కాకపోయి ఉండొచ్చు, జైషే మహమ్మద్ అయి ఉండొచ్చు, ఈ రెండు వేరే వేరే సంస్థలు. అండ్ రేపు ఏమవుతుంది, పాకిస్తాన్లో ఎల్ఈటీకి ఏదైతే సపోర్టర్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళని తిడతారు కాబట్టి LET leader అసలే ముందుకు వచ్చి మేము మాత్రం చేయలేదు అని అన్నాడు కావచ్చు, రైట్?
ఓకే.
సో ఒక భయం అయితే పట్టుకుంది అండ్ అది మంచిది కూడా. రెండోది ఏంటంటే ఎల్ఈటీకి కాశ్మీర్ వ్యాలీలో కూడా సపోర్ట్ ఉంది, ఓజీడబ్ల్యూ సపోర్ట్ వాళ్ళంతా. ఇప్పుడు వాళ్ళంతా కూడా వీళ్ళని తిట్టడం మొదలు పెడతారు కదా, మీరు మా ముందు ఆ, మా మా జీవనోపాధిని తీసుకెళ్లిపోయారు.
ఓ
ఇప్పుడు కా- కాశ్మీర్లో టూరిజం ఉండదు, మే అంతా వైపౌట్ అయిపోతుంది.
Yes
And it's eight thousand crore loss, it's not a small loss.
Sir, నిన్న మోడీ ప్రధాని మోడీ మాట్లాడినప్పుడు కూడా సో చాలా స్ట్రాంగ్గా చెప్పడం జరిగింది. సో దీనికి ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళని వదలము, దీనికి వెనక ఉండి సపోర్ట్ చేసిన వాళ్ళని వాళ్ళని కూడా వదలము అనేది చాలా స్ట్రాంగ్గా ఆయన చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూస్తే త్వరలోనే ఏదైనా ఈ ప్రతీకారం తీర్చుకునే అవకాశం మనకు కనిపిస్తుందా సార్?
సి ప్రతీకారం అంటేనండి, ప్రతీకారం మీకు ఫిజికల్గా ఉండొచ్చు, దౌత్యపరంగా ఉండొచ్చు. ఈ చదరంగంలో మన చేతులు అంటకుండా మనం ఎంత బాగా గేమ్ ఆడగలిగి పాకిస్తాన్ని కూలగొడితే మనకంత మంచిది. ఇప్పుడు పాకిస్తాన్ నేను ఇంతకుముందు చెప్పాను ఆల్రెడీ రగిలిపోతుంది అని.
Yes yes
సో ఆ రగిలో మంటలో మీరు పెట్రోల్ పోసి ఆ ప్రజల్నే వాళ్ళకి వ్యతిరేకంగా చేస్తే ఆ ఆర్మీకో లేకపోతే ఆ ఉన్న గవర్నమెంట్కో that is the best way. So పాకిస్తాన్ని ముక్కలు చేయడం అవసరం అని నేను నేను చెప్పాను.
yes
కానీ ముక్కలు చేయడానికి మన ఆర్మీ వాళ్ళే వెళ్ళి వాళ్ళని ముక్కలు చేసే అవసరం లేదు.
okay
Balochistan ఉంది, బలూచిస్తాన్కి మీరు ఓవర్ట్గా సపోర్ట్ చేయండి, సింధులో ఓవర్ట్గా సపోర్ట్ చేయండి, వజీరిస్తాన్లో ఓవర్ట్గా సపోర్ట్ చేయండి, right?
okay
Give them no what China ఏదైతే ఇప్పుడు పాకిస్తాన్కి వెపన్స్ ఇచ్చి వెపన్ టెక్నాలజీ ఇచ్చి చేస్తోందో, బంగ్లాదేశ్లో చేస్తోందో, we can also do it. So కొంచెం టైం పట్టొచ్చు, కానీ ఆ దేశాన్ని కూలగొట్టడమే, నాశనం చేయడమే ఆబ్జెక్టివ్. ఎలా నాశనం చేయాలి అనడానికి పలు రకాల విధానాలు ఉన్నాయి.
okay
yes, ప్రజలను కొంచెం ఇండియన్స్ని ఇవాళ కొంచెం ప్లకేట్ చేయడానికి ఒక చిన్న మిలిటరీ అడ్వెంచర్ ఉండొచ్చు, which is more than Balakot.
okay
Balakot Balakot కంటే కొంచెం ఎక్కువ ఉండొచ్చు, but that is only temporary.
okay చాలా మీరు కొన్ని ఏళ్ల పాటు అక్కడ పనిచేసే అన్నారు సార్.
And ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలి.
ఇప్పుడు ఒకవేళ కనుక ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ముఖ్యంగా బోర్డర్లో పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి సార్? ఇప్పుడు పాకిస్తాన్ నిన్న కొన్ని యుద్ధ ట్యాంకులు తీసుకురావడం, అక్కడ కొన్ని చర్యలు చేయడం కొంత చేసింది సార్. ఈ బోర్డర్లో సరిహద్దుల సెక్యూరిటీ ఎంత ఛాలెంజింగ్గా ఉంటుంది, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
మీకు పాకిస్తాన్ ఇండియా బార్డర్ ఏదైతే కాశ్మీర్ వైపు ఉందో అదంతా ఇప్పుడు ఆ, హిమవర్షమై ఉంది, స్నో పడి ఉంది. అండ్ ఈ స్నోస్ మెల్ట్ అయ్యే వరకు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు పెద్ద బలగాలు మూవ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. సో ఇది ఇది అంటే మాకు ఆపరేషనల్ సీజన్ ఉంటుంది for campaign.
Yes
Typically campaign season is winters.
okay
Winters అంటే వర్షాలు అయిపోయాక, జలాలు కూడా తక్కువైపోయాక అక్టోబర్ నవంబర్ నుంచి మీకు స్నోస్ పడకముందు that's typical season. మౌంటైన్స్లో అయితే స్నోస్ కరిగాక you have a season, right? మీరు అది కార్గిల్ టైంలో కూడా చూసుంటారు.
yes yes
మీకు మే తర్వాత స్నోస్ కరిగాకే జూన్ ఆ, వరకు మీకు ఆపరేషన్స్ అయ్యాయి హిల్స్లో.
yes
అదే మీరు వెస్టర్న్ పార్ట్స్కి వస్తే, రాజస్థాన్ డెజర్ట్స్, పంజాబ్ ప్లెయిన్స్కి వస్తే వర్షాల తర్వాత వాటర్స్ రెసీడ్ అయ్యాకే మీకు ఏదైనా operations possible, right? There will be a movement, right? కొంచెం ఫోర్స్ బిల్డప్ అవుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ కూడా ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే ఉంటుంది, వాళ్ళు స్పాన్సర్ చేశారు కాబట్టి వాళ్ళకి మనం ఏదో ఒక రెస్పాన్స్ ఇస్తామని తెలుసు. సో ఒక ఎయిర్ సుపీరియారిటీ మెయింటైన్ చేస్తారు. సో that hour మన యుద్ధ విమానాలు అటువైపు వెళ్ళి అడ్వెంచరస్ కాకుండా కొంచెం ఇన్ఫెంట్రీ కూడా మీరు అన్నట్టు ట్యాంక్స్ ఇవన్నీ మోహరిస్తారు. This is defensive posture. మీరు ఒకవేళ అడ్వెంచరస్ గా ఫీల్ అయితే మేము మిమ్మల్ని అడ్డుకోవడానికి రెడీగా ఉంటాము అన్నట్టు.
ఓకే ఓకే సార్, ఇప్పుడు అక్కడ ఏదైతే ఇప్పుడు పహల్గామ్ ఏరియా ఏదైతే ఉందో మీరు చెప్పారు, సో ఆ ఏరియా వెళ్ళడానికి కొంత టిపికల్గా ఉంటుందని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఈ ఉగ్రదాడి చేసినటువంటి ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదులు ఉన్నారో, సో వీళ్ళని పట్టుకోవడానికి అంటే అక్కడ ఏ విధంగా వాళ్ళు ఎటు నుంచి పారిపోయే అవకాశం ఉంది, ఎటు నుంచి వెళితే అక్కడ ఎట్లాంటి స్ట్రాటజీని ఒక ఇండియన్ ఆర్మీ ఫాలో అయ్యే అవకాశం ఉంది?
నేను ఒక సంగతి చెప్తానండి మీకు. మీరు తిరుపతి గుట్ట తీసుకోండి, తిరుపతి కొండచర్య చూసారు కదా, దానికి that's I think about three thousand four thousand feet high, not more than that.
ఎస్ yes
The ఈ కొండ చర్యలు మీకు పద్నాలుగు పదిహేను వేల ఫీట్లు ఉంటాయి. అంటే తిరుపతి గుట్ట కంటే ఆరు రెట్లు ఎత్తు. ఓకే, అది ఎత్తు. ఎక్స్టెంట్ తీసుకుంటే గ్రౌండ్ లో ఇటు నలభై కిలోమీటర్లు ఇటు నలభై కిలోమీటర్లు ఆలోచించండి. ఇప్పుడు ఇప్పుడు ఒక మూడు వందల మంది మీరు ఆర్మీ వాళ్ళని తీసుకోండి, ఒక మేకను వదిలిపెట్టండి సార్ దాంట్లో, ఆ మేకను పట్టుకోమని చెప్పండి, సాధ్యమా?
ఓకే ఓకే
It's impossible. అది కూడా దట్టమైన అడవులు. సో ఇప్పుడు మీకు మీకు ఈ పహల్గామ్ ఏదైతే ఉంటుందో మీరు ఇలా చూస్తే ఇప్పుడు ఇది శ్రీనగర్ హైవే ఉంటుంది. శ్రీనగర్ హైవే నుంచి మీరు అంటే అటు జమ్మూ, ఇటు నుంచి రైట్ నుంచి ఇలా వస్తారు, ఇటో కొండల చర్య ఇటో కొండల చర్య. ఇది దాటితే ఇటు డోడా కిష్ట్వార్, ఇటు దాటలేము, ఇప్పుడు స్నో పడింది. ఇలా స్ట్రైట్ వచ్చి ఇలా పైకి ఎక్కితే మీకు అమర్నాథ్, అది కూడా ఇంకా ఓపెన్ కాలేదు.
yes
and ఇది క్రాస్ చేస్తే మీరు ఇటు సోన్మార్గ్ వెళ్తారు. నార్మల్గా సోన్మార్గ్ ఎలా వెళ్తారు? అలా వెళ్ళి శ్రీనగర్ వెళ్ళి అలా ఎక్కి ఇలా వస్తారు. ఇక్కడ నుంచి ఇట్లా ఎక్కితే సోన్మార్గ్.
ఓహో
సో now ఇది ఎంత పెద్ద జాగ్రఫీ అంటే మీరు మీరు అంటారు కదా గడ్డివాములో సూది వెతకడం అన్నట్టు, రైట్?
ఓకే
ఒక్కసారి మాయమైపోయాడంటే మనిషి మీకు దొరకడు. అండ్ ఎస్పెషల్లీ లోకల్ సపోర్ట్ ఉందనుకోండి, మీకు తిండి తెచ్చే వాళ్ళు ఉన్నారు, మేము మీకు మిమ్మల్ని చూసుకునే వాళ్ళు ఉంటే మీ మీరు ఇక్కడ లక్ష మంది సెక్యూరిటీని పెట్టినా కానీ కోంబింగ్ చేసినా కానీ మీకు మనుషులు దొరకరు.
ఓకే సార్, ఇంటర్నల్గా మీరు చెప్పినట్టు పాకిస్తాన్లో ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ కొంత డౌన్ఫాల్ ఉంది, ఎకానమీ పరంగా కావచ్చు, అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు కావచ్చు ఇతర వస్తువుల తయారీ కావచ్చు, ఎకానమీ కూడా పడిపోయింది. సో ఇప్పుడు ఈ ప్రభావం ఆ పాకిస్తాన్ ప్రజల మీద, అంటే సామాన్య పౌరుల మీద ఏ విధంగా ఉంటుంది సార్?
పౌరుల మీద తీవ్రంగా ఉంటుందండి. ఎస్పెషలీ అంటే నేను అదే అన్నాను, ఇండస్ వాటర్ని మనం క్యాన్సిల్ చేస్తున్నాం అని చేసామని తప్ప ఇప్పుడు నీళ్ళని ఆపడం లేదు. ఇంకా ఆ అప్పు ఆ భయం పెట్టామంతే.
ఓకే ఓకే
క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను ఏమైనా చేయొచ్చు, నేను dam కట్టొచ్చు, నేను వాటర్ డైవర్ట్ చేయొచ్చు, నేను కెనాల్ కట్టొచ్చు.
okay
ఆ భయంలో ఇప్పుడు పంజాబ్లో ఎవరైతే పెద్ద ఆసామీలు ఉన్నారో, ఎవరైతే పాకిస్తాన్ని నడిపిస్తారో, ఎవరైతే ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి ఇప్పుడు పాకిస్తాన్ లీడర్షిప్ ని క్వశ్చనింగ్ చేసడం చేయడం మొదలు పెడతారు.
ఓకే
అది మనకు కావాల్సింది.
ఓకే
అది భయంతో మాత్రమే వస్తుంది. సో మనం ఎందుకు వెళ్ళి ప్రత్యక్షంగా ఏమైనా చేయాలి? ఎవరైతే ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ కోపంతో ఉన్నారో ప్రజలు, ఆ కోపాన్ని నైంటీ పర్సెంట్ కి తెస్తే చాలు కదా, వాళ్లే కూలగొడతారు అక్కడ.
కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్ర దాడి ఏదైతే ఉందో ఇది తీవ్ర ప్రభావం పాకిస్తాన్ మీద, అది ఫిజికల్గా కావచ్చు, తర్వాత ఓవరాల్గా ఎకానమీ మీద కూడా ప్రభావం పడే అవకాశం ఉందని మేజర్ భరత్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ మేము పురుషోత్తంతో నాగార్జున, ETV న్యూస్, హైదరాబాద్.